నమస్తే, welcome to Clue Today News. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ప్రభుత్వ బాలికలు మరియు బాలుర పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమ అడ్మిషన్లు ప్రారంభమైనవి. పాఠశాల ప్రత్యేకతలు గణితం, సైన్స్ ప్రయోగాలతో కూడిన శాస్త్రీయ విద్యాబోధన, కంప్యూటర్ మరియు వొకేషనల్ విద్యా, విద్యార్థుల మానసిక మరియు క్రీడలు, డిజిటల్ విద్యా బోధన చేయబడును. వెనకబడును విద్యార్థులకు రెమిడియన్ తరగతులు, మెరిట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ స్కాలర్షిప్లు. ఈ రోజు పాఠశాలల పునః ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ పాల్గొని విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ తో పాటు స్కూల్ యూనిఫామ్లు అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు విద్యార్థులకు text books, note books, school యూనిఫామ్లు అందజేయడం జరిగిందని, ప్రతి విద్యార్థి బాగా చదువుకొని పదవ తరగతిలో మంచి ర్యాంకులు సాధించాలని వచ్చే విధంగా స్కూల్ అధ్యాపకులు కృషి చేయాలని, ఈ సందర్భంగా గవర్నమెంట్ పాఠశాలలో మంచి ర్యాంకులు సాధించినందుకు స్కూల్ యాజమాన్యంను అభినందిస్తున్నానని తెలిపారు. ప్రభుత్వ బాలుర పాఠశాలలో ఈ సంవత్సరం ముగ్గురు విద్యార్థులకు ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ కు అర్హులు అయ్యారని ప్రధాన ఉపాధ్యాయులు పాపిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ నస్రీన్ సుల్తానా, నాయకులు కట్కూరి నరసింగరావు, సిరాజ్, రాజరత్నం, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
అటు చూడు, అట్లా చూడు, అటు చూడు. ఆ.
ఇగో వీళ్ళు ఉన్నారు మేడం, తెలుగు మీడియం.
అటు నుంచి రండి, బ్యాక్ సైడ్ నుంచి రండి అందరూ.
అందరు ఒకే సైడ్ నిలబడండి నాన్న, వీళ్ళు తీసేయి మేడం. నిలబడండి, మంచిగా నిలబడండి.
స్టూడెంట్స్ ముందుకు రండి.
అందరూ ఒకేసారి ఒక్కొక్కరికి ఇచ్చినాక ఒకేసారి నిలబడతారు మేడం అందరు మంచిగా.
రండి, వచ్చేయండి. పాట
ఒక రెండు మూడు
ఒక రెండు మూడు సెట్లు ఇచ్చిన తర్వాత అందరి పిల్లలు ఒకసారి
ఇటు రమ్మంటున్నారు, నేను అటు
ఏం కాదు, ఏం కాదు, రండి రండి. అందరు ఇట్లా వరుసగా నిలబడండి. ఇక బుక్స్ పట్టుకొని బుక్స్ పట్టుకొని నిలబడండి.
ఆ స్టెప్స్ కానీ కదా, స్టెప్స్ అంతా అయిపోయినాక స్టెప్స్.
వచ్చినాయా? తీసుకొని ఇట్లా నిలబడండి. మళ్ళీ మేడం దగ్గర
మీరే రండమ్మా, మీరే వచ్చి
ఇక అయిపోయింది.
లైన్లో నిల్చోండి. లైన్ ప్రకారం రెండు స్టెప్స్ దిగేసి అక్కడ హైట్ ఉన్న వాళ్ళు కార్నర్కి వెళ్ళిపోండి, పొట్టుకున్న వాళ్ళు మీ ఇద్దరు మధ్యలో ఉండండి.
ఈమె నా తీయదు, బుక్స్ తీసుకున్నాడు కాదు, మంచిగా చదువుకోండి. ఫస్ట్ డేనే వచ్చేసినాయి మీకు ప్రభుత్వంలో. వచ్చింది వచ్చింది. నేను మ్యాథ్స్ టీచర్ అన్నదా?
రండి పాప, రా.
హిందీ కూడా రాలే, హిందీ కూడా రాలే. మీరు కూడా టీచర్స్ రెగ్యులర్గా రావాలి.
ఫస్ట్ నాడు వచ్చిందంటే ఫస్ట్ నాడు వచ్చిందంటే వస్తుంది.
నేర్చుకోవడం ఒకటే కాదు.
ఫస్ట్ నాడు వచ్చిందంటే వస్తుంది అంటే.
అరే యూనిఫామ్ వాళ్ళు
సార్, ఇటు చూడు.
ఫస్ట్ టైం మొత్తం నైన్త్ అంట. ఆ బాబుకి ఇవ్వండి సార్.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాయ్స్ ఘట్కేసర్ యందు మరి ఈ యొక్క స్కూల్ రీఓపెనింగ్ ఈ సందర్భంగా మరి పిల్లలకి నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ మరి అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మరి గౌరవ మున్సిపల్ చైర్మన్ పావని గారు, మరి అదే రకంగా మరి స్థానిక కౌన్సిలర్ వీరందరూ కూడా, మరి పాఠశాల ఉపాధ్యాయులు వీరందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ సంవత్సరము మరి గతానికన్నా చాలా భిన్నంగా మరి పాఠశాల నడవడానికి చాలా అన్ని రకాలుగా మరి సమకూర్చుకోవడం అనేది జరిగింది. మరి బడిబాట ప్రోగ్రాంలో మరి ఈ సంవత్సరం ఇంకా ఎన్రోల్మెంట్ చాలా పెంచుకోవడము, తర్వాత గతంలో మరి ఈ మా పాఠశాల కూడా ఇంకా పిఎంసి కింద కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. మరి ఇంకా మౌలిక వసతుల యొక్క మెరుగుదల కూడా మరి ఒక సైన్స్ ల్యాబ్ కానీ ఇంకొక అడిషనల్ క్లాస్ రూమ్ కానీ రెండు కూడా కన్స్ట్రక్ట్ కాబోతున్నాయి. మరి గతంలో మరి ఇంకా వేరియస్ స్కీమ్లో డైనింగ్ హాల్, తర్వాత టాయిలెట్స్ ఇట్లాంటివి కూడా జరిగాయి. మరి పిల్లలు కూడా బాయ్స్ అయినప్పటికీ కానీ చాలా క్రమశిక్షణాయుతంగా మరి మంచి ఫలితాలు సాధిస్తున్నారు. ఈవెన్ ఎన్ఎంఎంఎస్లో కూడా మరి పిల్లలు ముగ్గురు సెలెక్ట్ అయ్యి మరి సంవత్సరానికి పన్నెండు వేల స్కాలర్షిప్ కూడా పొందబో పొందబోతున్నారు. మరి ప్రభుత్వం ద్వారా మరి అందిపుచ్చినటువంటి చేయూతను మరి అందరూ అందిపుచ్చుకొని మరి ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో మరి చేర్చినట్లయితే కార్పొరేట్ స్థాయిలో మరి విద్య అందడానికి అవకాశం ఉంటుంది. మరి కార్పొరేట్లో ఏదో ఉంటుందని చెప్పి పోవడం కన్నా మరి మన ముంగిటనే ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో మరి మీ పిల్లల్ని చేర్చినట్లయితే మరి పిల్లల యొక్క భవిష్యత్తు చాలా ఉజ్వలంగా తీర్చిదిద్దడానికి ఈ సమాజపరంగా కూడా చాలా తోడ్పాటు కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
పాఠశాల, బాలికల పాఠశాల కానివ్వండి, బాయ్స్ పాఠశాల కానివ్వండి, ఇవాళ మన బుక్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. బుక్స్, డ్రెస్సెస్ పాఠశాల ప్రారంభోత్సవం రోజే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మనకి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ డేనే పిల్లలకు అంది వాళ్ళు చదువుకోవడానికి ఎంతో ప్రోత్సహిస్తున్న ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతి ఒక్కటి మధ్యాహ్న భోజనం కానివ్వండి, అన్ని మంచి పథకాలన్నీ మన ఊరు మన బడి కార్యక్రమం కూడా ముందున్న ప్రభుత్వాలు కానివ్వండి, ఏవైనా ఇప్పుడు మన ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవడానికి మౌలిక వసతులు కల్పిస్తున్న ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రతి లేని పిల్లలు ఇక్కడ కార్పొరేట్ లెవెల్లో చదువుకోవడానికి nine point eight points ninety percent బాలికల ఉన్నత పాఠశాలలో రిజల్ట్స్ రావడము చాలా మంచిగా వచ్చినాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా తొమ్మిది మందికి నైన్ పాయింట్ అబోవ్ వచ్చినాయి అంటే అంత మామూలు విషయం కాదు. మన టీచర్స్ కూడా చాలా మంచిగా బోధిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా నైన్ పాయింట్ అబోవ్ వచ్చినాయి కాబట్టి ప్రతి ఒక్కరికి నైన్ పాయింట్ ఎయిట్ హైయెస్ట్ వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా మన ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి బాలికల ఉన్నత పాఠశాల కానివ్వండి, బాలి బాలులది కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మన టీచర్స్ కూడా బోధన మంచిగా చేస్తున్నారు. ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా అన్ని చూసుకుంటున్నందుకు ప్రభుత్వంకి ఎప్పటికీ రుణపడి ఉంటాము. మన ప్రభుత్వం తరఫున అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభం రోజునే మన ప్రభుత్వం వారు మన విద్యార్థులకి ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత నోట్ పుస్తకాలు, రెండు జతల యూనిఫామ్స్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి అవే కాకుండా ప్రభుత్వం వారు మనకి మధ్యాహ్న భోజనం, అల్పాహారం ఇలాంటివి ఎన్నో చేస్తున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల అని, మన ఊరు మన బడి అని ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలకు దీటుగా ఎన్నో మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. మరి మన ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా చాలా విద్యా బోధన చేసి విద్యార్థులకి చాలా టెన్ జీపీఏ వచ్చేటట్టు కూడా కృషి చేస్తున్నారు. మరి ప్రభుత్వ పాఠశాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి ప్రభుత్వం కూడా విద్యారంగానికి చాలా ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇస్తున్నందున మరి పిల్లల్ని మన ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వారిని కొనసాగించవలసిందిగా కోరుచున్నాను. అంతేకాకుండా చాలా ఉన్నాయి ప్రభుత్వము మన పాఠశాలకు ఇచ్చేటివి. ప్రభుత్వ పాఠశాలలో చదివితే ఎన్ఎంఎం స్కాలర్షిప్ అని, త్రిబుల్ IT city అని, ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్స్ అని కూడా ఇస్తున్నారు. ఈ మధ్యలో మొన్న మన ముఖ్యమంత్రి గారు కూడా టెన్ జీపీఏ వచ్చిన విద్యార్థులకి, ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకి సన్మానం చేశారు వందే మాతరం ఫౌండేషన్ తరఫున. మరి మనం కూడా చాలా వివిధ రంగాలలో ఉన్న ఆఫీసర్స్ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి మన పాఠశాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. పరీక్షా ఫలితాలలో నైన్ పాయింట్ ఎయిట్ వచ్చి మన పాఠశాల ఘట్కేసర్ మండలంలో ప్రథమ స్థానంలో ఉంది. ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. మన ప్రభుత్వం వారు చాలా మౌలిక వసతులు కల్పిస్తున్నారు అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా, ఎంఓఎంబి ద్వారా. మరి అదేవిధంగా పాఠశాల పరిశుభ్రంగా ఉంటేనే విద్యార్థులు మంచిగా చదువుకోగలరు. కాబట్టి గతంలో ఉన్న స్కావెంజర్లను తిరిగి ఏర్పాటు చేసినట్లయితే మేము ఇంకా మంచిగా ముందుకు పనిచేయగలం. అదేవిధంగా కరెంట్ బిల్లు కూడా చాలా వేలల్లో వస్తుంది. ఆ డిజిటల్ లెసన్స్ ఇవన్నీ కూడా చాలా కరెంట్ బిల్లు వస్తుంది. కాబట్టి ఉచిత కరెంటు విద్యను ఇచ్చినట్లయితే కూడా మరి మన ముఖ్యమంత్రి గారికి మేము ఎంతో రుణపడి ఉంటాము. ఈ అవకాశాలు కల్పిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.